హాయ్ అండి. అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే లాస్ట్ టైం ఇంటికి వెళ్ళినప్పుడు నోము నోచుకున్నాను రథసప్తమి అప్పుడు. పదహారు ఫలాల నోము, ఆహ్, పసుపు గౌరీ నోము, చిక్కుడు నోము ఇట్లా ఒక ఐదు అయితే నేను నోచుకున్నాను. కొంచెం ఈజీగా ఉండేవి. ఇది నేను ఫస్ట్ టైం పట్టుకుంటున్నాను ఇలాగా. సో, పదహారు ఫలాల నోము అయితే నాకు పదహారు ఫ్రూట్స్ ఒకటేసారి ఇస్తే బావుంటది కదా! అంటే హైదరాబాద్‌లో అయితే ఎవరుంటారు? ఇంటి దగ్గర అయితే మన హోమ్ టౌన్‌లో అయితే చాలామంది ఉంటారు కదా మన వాళ్ళు. సో, అక్కడే తీర్చుకుందాం అనిపించింది. సో, ఒకటేసారి పదహారు ఫ్రూట్స్ అనమాట. అందరినీ ఒక పదహారు మెంబర్స్‌ని పిలిచేసి ముందు రోజే ఫ్రూట్స్ అన్నీ తెచ్చిపెట్టుకొని, కడిగి వాటన్నిటికి పసుపు రాసేసి, బొట్టు పెట్టేసి, పక్క రోజు ఎర్లీగా లేచేసి ఇల్లు శుభ్రం చేసేసుకొని, తలస్నానం చేసి, పొంగల్ చేసి, దేవుడి దగ్గర పూజ చేసుకొని, ఇలా ఒక్కొక్కళ్ళకి పదహారు మెంబర్స్‌కి అయితే అది చదువుకుంటూ ఇచ్చేసాననమాట. సో, చాలా బాగా జరిగింది. అందరూ మా వాళ్ళు చాలా సపోర్టివ్‌గా చాలా హెల్ప్ చేశారు. నాకదైతే చాలా బా నచ్చింది. ఇక్కడ హైదరాబాద్‌లో అంటే మనకి మనమే ఉన్నట్టు అనిపిస్తది. అదే ఇంటి దగ్గరైతే చాలామంది ఉంటారు కదా మన వాళ్ళంతా. సో, అక్కడ చేసుకున్నాను, చాలా బావుంది. అత్తయ్య, మామయ్యని కూడా రమ్మని చెప్పాను ఆ రోజు. సో, వాళ్ళకి కుదరలేదనమాట, రాలేదు. సో, ఇంకా హస్బెండ్ ఉన్నారనేసి తను కూడా చూస్తారు కదా ఏంటి అనేసి. సో, అందుకని తనున్నప్పుడే చేసుకోవాలి అనుకోని ఇట్లా అయితే చేసుకున్నాను. చాలా బాగా జరిగింది. అంతా ఆ దేవుడి దయ. అందరూ ఇలా వచ్చి హెల్ప్ చేసి బాగా జరిగింది. లాస్ట్‌లో మమ్మీకైతే గుమ్మడికాయలు కూడా ఇచ్చేసాననమాట. ఇలా అయిపోయింది.